అరవై ఏడు కోట్ల మంది వానరులు మహావీరులైనటువంటి వారు రామలక్ష్మణులతో కలిపి పడిపోయాడు ఒక్క వానరుడు అంటే ఒక్క వానరుడు యుద్ధభూమిలో లేచి తిరుగుతున్నవాడు లేడు ఇంద్రజిత్ శక్తి తెలుసు కాబట్టి విభీషణుడు వెళ్ళిపోయాడు దొరకలేదు స్వామి హనుమ ఏ అస్త్రము చేత బంధింపబడరు కాబట్టి హనుమ ఒక్కరే ఉన్నారు అందరిలో పెద్దవాడు బ్రహ్మ యొక్క అంశలో వచ్చినవాడు జాంబవంతుడు నేల మీద ఉన్నాడు విభీషణుడు కాగడా పట్టుకుని అడిగాడు తాత కుశలమేనా అని అడిగాడు వానరులలో శ్రేష్ఠుడైన హనుమ బ్రతికి ఉన్నారా అని అడిగాడు జంబవంతుడు విభీషణుడు అన్నాడు తాత నువ్వు అడగవలసినది రామలక్ష్మణులు కుశలముగా ఉన్నారా అని అడగాలి హనుమ కుశలముగా ఉన్నారా అని అడిగారు ఏం తాత అని అడిగారు మొత్తం వానరు రామలక్ష్మణులతో కలిసి పడిపోయినా కూడా నష్టం లేదు హనుమ ఒక్కరు బ్రతికి ఉంటే మళ్ళీ అందరూ బ్రతుకుతారు అందరూ బ్రతికి ఉన్న హనుమ ఒక్కరు పడిపోతే బ్రతికి ఉన్న వీళ్ళందరూ పడిపోతారు అందుకే నేను హనుమ బ్రతికి ఉన్నారా అని అడుగుతున్నాను ఊంగి జంబవంతుడి పాదములు పట్టుకుని తాత హనుమని కుశలం అడుగుతున్నాడు నమస్కరించుతున్నాడు అన్నారు కైలాసము